या मां दुर्गा रुकी दुर्गा माता नाम पर दिखे भाई तो का हो गया या 144 वाली की बात है और बनाए वाली और भाई No,

మేము గౌరవించాం గౌరవించి గౌరవం వెంటనే కోరు కొంత మనస్తాపం చెందినప్పటికి కూడా వెంటనే తెలిపి అవసరేషన్ అభ్యర్థిని తెలిసి మీటింగ్ ఏర్పాటు చేసి ఒక లంచ్ మీటింగ్ ఏర్పాటు చేసి అంతా కూడా సమైక్యంగా ఉండమంటున్నాం వాళ్ళ దగ్గర నుంచి కూడా పాట తీసుకున్నాం మా నాయకత్వం దగ్గరికి తీసుకెళ్తాం మీ నాయకత్వం దగ్గరికి మీరు మీ నాయకత్వం మురికిటకి కాకతే ఈ నాయకత్వనకి ప్రపోజ్ చేస్తా బ నాయకత్వనకి నేను ప్రపోజ్ రత్తా అప్పన్నయ్య గారికి ఏ గవర్ంటెర్ ఎర్పోర్ట్ చేస్తా అసలు ఏతే నా నోటికది ఏమంటున్నావు కాబట్టి నేను ఈ నాయకుల్ని తీసుకుందరేని పట్టుకండి మాట్లాడిన తరువాత ఏ గవర్ంటెది పల్చెక్టరాజ్ కియలా పరవశరాజ్ కియలా ఏదేనా సరే కట్టం చెప్పి ఆ రోజు తమాకుని యా 2000ల దాకా ఉన్నారు తమాకుకంగా అభ్యర్థి ఆరు మన ఇరవై సీటు జరిగింది అయితే మనకి మనకి స్థానం వెళ్ళేటప్పటికి కూడా మనకి మన అధిష్టానం ఇచ్చి పిలుపు గత వారం ప్రజలుగా చూస్తున్నాం ఎదురు చూస్తున్నాం పిలుపు వస్తుంది ఎన్ని రకాలుగానో ఇట్లా పిలుపు రాలేదు ఆ సందర్భంగానే వచ్చాయనుకుంటున్నాను అనుకుంటున్నాను వాటికైనా ఆయన వచ్చి కొంత విద్యీకరిస్తారు మన విషయాలు సంతోషం వాళ్ళు ప్రకారం వస్తుంటారు ఆయన ఏదైనా సరే మనందరి తప్పున ఏదో మా కార్యకర్తలు అందరి తప్పన నేను కోరేది ఏంటంటే ఆయనకు న్యాయం జరగాలి కోరిక ఆయన ఎక్కడ గొంతుల్లో పోతే కోరితే ఎవరు ఎవరికి ఇచ్చినా ఒక మనకి ఇచ్చినా వాళ్ళే త్యాగం చేయాల్సిన అవసరం ఉంది అలాగే వాడికి ఇచ్చినప్పుడు మనం త్యాగం చేయాల్సిన అవసరం ఉంది త్యాగానికి కూడా అద్దు ఉంటుంది అద్భుతం కొండాలి గుర్తింపు ఉండాలి ప్రస్తుతం గుర్తింపు ఉండాలి తర్వాత కూడా ఏదన్నా ఇంకో రకంగా కూడా గుర్తింపు కావాలి ఇది పదవ రూపంలో కానీ ఇంకో రకంగా కానీ సమాజంలో కూడా గుర్తింపు కావాలి అదే మన శ్రీనివాస్ గారు ద్వారా మేము అధిష్టానానికి గుర్తించాలి రెడ్డి నాయుడు గారు ఏలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మరి ఎంతో కష్టపడి గడిచిన ఓడిపోయిన తర్వాత కూడా గడిచిన నాలుగు తొమ్మిది నెలల నుంచి కూడా ఇంట్లో లేకుండా పార్టీని బలోపేతం చేసే దిశగా పాదయాత్ర కానీ జనంలో జనసేన కానీ మరి ఫస్ట్ స్టార్ట్ చేసింది స్టేట్లో అప్పలనాయుడు గారు అదేవిధంగా మరి ఆ రోజు నేను ఆయన ఒకే రోజు జాయిన్ అవ్వడం జరిగింది అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసంటే రాఘవే చౌదరి గారు అది ఇంకా ఇంకా పెద్దలు అందరూ కూడా నమస్కారం ముందుగా మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం మరి ఆయన ఏ స్థాయిలో ఉన్నప్పుడు కూడా స్థాయిని మించి ఆయన ఈ పార్టీ కోసం కష్టపడిన విషయం మరి పార్టీ కూడా తెలుసు నేను కూడా రాత్రి ఆయన ప్రకటన చూసిన తర్వాత నేను మాట్లాడటం కూడా జరిగింది అలాంటిది ఏం లేదు కొంచెం సమయంలో పాటించమనండి ఆయనకి ఇచ్చి ఇంపార్టెన్స్ ఎలాంటి మర్యాద తగ్గదు అనే విషయాన్ని తెలియపరచమని మన అధినాయకుడు చెప్పడం కూడా జరిగింది ఇవాళ ఆయన చాలా పెద్ద డిసిషన్ తీసుకున్నారు ఎందుకంటే నేను ఇలా ఆ మార్నిర అది ఎంత అది అంత అవసరం లేదు ఖచ్చితంగా అప్పలనాయుడు గారికి న్యాయం జరిగే బాధ్యతని మేము తీసుకుంటాం దానికి ఎలాంటి ఇబ్బంది లేదు నేను ఆల్రెడీ కూడా మాట్లాడలేదు మాట్లాడి మళ్ళీ వెళ్తున్నాను పార్టీ ఆఫీస్ కూడా తెలియజేసి ఆయనకి తమ న్యాయం జరిగే విధంగా కూడా ప్రయత్నం చేస్తానని కూడా నేను మీ అందరి దగ్గరగా మాటిస్తా ఎందుకంటే ఇవాళ పొత్తులో భాగంగా మరి రాష్ట్రం బాగుపడటం కోసం మరి రాష్ట్రం ఉన్న పరిస్థితిని ఆదుకోవడం కోసం ఆర్థికంగా కానీ అభివృద్ధిలో కానీ మరి ఏదైతే లంచగొండితానని ఆపాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు వంద మెట్లు దిగి ఇవాళ రాత్రి కూడా చూశారు మీరు ఉన్న ఇరవై నాలుగు సీట్లలో కూడా మూడు మూడు సీట్లు మళ్ళీ మరి త్యాగం చేయవలసిన పరిస్థితి ఎవరు పోయి ఉంటారో కూడా తెలియదు ఇంకా ఈ రోజు వరకు కూడా మాకు కూడా ఎక్కడ కూడా మా పేర్లు కూడా ఎక్కడ లేవు అయినప్పుడు కూడా పార్టీ అధిష్టానాన్ని గౌరవించే మేము ఇవాళ వరకు అప్పలనాయుడు గారు ఎలాగో తిరుగుతున్నారో మేము కూడా అదే విధంగా తిరుగుతున్నాం కాబట్టి ఇవాళ ఇంకా మా అనౌన్స్ చేయలేదు మీరు చేస్తారు కాబట్టి ఆయన బాధపడుతున్నారు తప్పనిసరిగా ఆయనకి మేమంతా అండదండలుగా ఉంటాం ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఆయనతో పాటు ఉంటాం ఆయన తగిన ప్రాధాన్యత కూడా లోకల్ బాడీస్ ఎలక్షన్స్ ఉన్నాయి మెయిర్ ఎలక్షన్స్ ఉంటాయి అన్నీ ఉంటాయి రాబోయే రోజుల్లో ఇంకా లోకల్ బాడీస్ ఎలక్షన్స్ ఉంటాయి ఇంకా స్టేట్లో ఇంకా చైర్మన్స్ ఉంటాయి అన్నీ ఉంటాయి మరి ఎక్కడో చోట అకామెట్ చేయమని కూడా మేము కూడా అడుగుతాం ఆయన తరఫున మేము కూడా మాట్లాడతాం అని చెప్పి కూడా ఆయనకి తెలియజేసి దీక్ష అనేది అప్పుడే మనం అలాంటిది పెట్టొద్దు ఖచ్చితంగా జనసేన పార్టీ గుర్తింపు ఉంది కానీ ఎలా బుజ్జగించాలి ఇప్పుడు మనం పూర్తిగా అధికారంలోకి వస్తే అది కాదు అప్పలనాడు గారు ఎమ్మెల్యే ఇస్తామనో లేదనుకోనో చెప్పచ్చు ఇవాళ రేపు పొద్దున ఎలక్షన్ ముందు ప్రామిస్ చేసే ఉంటే దానికి ఇది ఉండాలి కాబట్టి దానికి ఎక్కడా కూడా ఇవాళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా అప్పలనాడు గారు దీనికి ప్రాధాన్యత ఉంటుందని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ఇవాళ అధినాయకుడి దృష్టిలో కూడా ఇష్యూ ఉంది అది తెలియని విషయం కాదు కానీ ఎలా బుజ్జగించాలి ఇంతకాలం వీళ్ళు కష్టపడ్డారు ఇంత ఇంత డబ్బులు ఖర్చు పెట్టారు ఇంత శ్రమ పడ్డారు డబ్బులు కంటే శ్రమ ఇప్పుడు అప్పలనాయుడు గారు విషయంలో చూసుకుంటే ఆయన స్వామతి మించి ఆయన ఖర్చు పెట్టేశారు డబ్బులు అప్పుడు కానీ ఎలక్షన్ అయిన తర్వాత కూడా ఎలక్షన్ ముందు ఎలక్షన్ ఖర్చు పెట్టినంటే స్వార్థం ఉందనుకోవచ్చు ఎలక్షన్ అయిన తర్వాత మరిసరి నుంచి కూడా ఆయన ప్రజల్లో ఉన్నప్పుడు మరి ఖచ్చితంగా గారు అంటే ఎప్పుడు ఈ జనసేన పార్టీ విలువ ఉంది ఆ విషయాన్ని మేము కూడా అని మనోహర్ గారు చెప్పారు కళ్యాణ్ గారు కూడా తెలియజేయడం జరిగింది మరి ఖచ్చితంగా ఈయన న్యాయం జరిగే వరకు కూడా మేము కూడా ఆయనకి కళ్యాణ్ గారు దృష్టిలో పెట్టి అప్పలాంటి గారికి న్యాయం జరిగే విధంగా ఎలా చేయాలి అనేది కూడా మనకు క్లారిటీ రావాలంటే ఎలక్షన్స్ రావాలి మరి ఎలక్షన్స్ వచ్చిన తర్వాత కానీ మన గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా ఆయనకి న్యాయం చేసే విధంగా పవన్ కళ్యాణ్ ఆలోచన చేస్తారు ఎందుకంటే ముందే చెప్పారు ఆయన ఎమ్మెల్యే పదవి ఒకటే కాదు చాలా పదవులు ఉంటాయి మీరు ఎవరో కంగారు పడొద్దు మరి చాలామంది చాలా కష్టపడి పని చేశారు ఈ రాష్ట్రం పొత్తుల్లో కనుక వెళ్ళకపోతే దోపిడీకి అవుతుంది కాబట్టి మనం ఏదో రకంగా మరి ఇచ్చే ఎలక్షన్కి మనం వంద మెట్లు దిగి అయినా సరే అందరిని కలపాలని ఆయన చేసే ప్రయత్నం కూడా మీరు కూడా తొమ్మిది గంటల పాటు చంద్రబాబు గారి నివాసంలో ఉండడం మళ్ళీ ఈరోజు పొత్తుని వెళ్ళడం ఏదో రకంగా దీన్ని పొత్తులు కంప్లీట్ చేసుకోవాలి ఎలక్షన్ మూడ్లోకి రావాలని చెప్పి మరి ఆయన కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు ఈ అడవుల్లో దీనికి ఆయన స్వయంగా ప్రకటన చేయలేకపోవచ్చు కానీ అప్పలనాయుడు గారికి తెలియజేయమని చెప్పి నాకు పార్టీ ఆఫీస్ నుంచి చెప్పడం నేను అందుకే మళ్ళీ అప్పలనాయుడు గారు అలాంటి దీక్షలు ఏనుంటే ఇది మన కోరిక నెరవేరినప్పుడు మనం చూద్దాం ఈ లోపల దాన్ని తాత్కాలికంగా దాన్ని విరమించవలసిందిగా నేను పార్టీ తరఫున అప్పలనాయుడు గారిని విన్నవిస్తూ ఉన్నాను మరి చౌదరి గారు మీరంతా పెద్దలు మీరు అందరూ కూడా కూర్చుని మరి సీట్ ఇచ్చినా ఇవ్వ ఇచ్చినా ఇవ్వకపోయినా మీతో కలిసి ప్రయాణం చేయడానికి నేను ఇప్పుడు సిద్ధంగా ఉన్నాను వరకు ఉన్నాను ఇప్పుడు ఉంటాను అలాంటి ఇబ్బంది ఏం లేదు మీరు కాబట్టి దయించి ఆ నిర్ణయాన్ని విరమింపు చేయమని చెప్పి అప్పలాంటి గారిని నేను కోరుతూ ఉన్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ కంటిన్యూ చేసామంటే దానివల్ల ఎక్కువ డ్యామేజ్ కానీ మనకి కానీ ఓకేనా ఈరోజు ఇప్పుడు చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ఈరోజు ఏలూరు నియోజకవర్గానికి తాడేపల్లిగూడు నియోజకవర్గ ఇన్ఛార్జి పెద్దలు మా అన్నగారు పులిసేట్ శ్రీనివాస్ గారు రావటం అది ఎందుకంటే ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం ఏదైతే పార్టీలో ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీ కోసం పార్టీ యొక్క ఆశయాల కోసం పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాల మేరకు గత ఐదు సంవత్సరాలుగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ దగ్గర నుంచి అందరం పనిచేస్తూ ఉన్నాం సరే రాష్ట్ర యొక్క అభివృద్ధి కోసం దాంట్లో ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినప్పుడు అనేక రకాలైనటువంటి ఎలియన్స్ అనేది పొత్తులు అనేది ఉంటూ ఉంటాయి ఆ క్రమంలో కొన్ని సీట్లు కోల్పోవడం ఇవన్నీ కూడా సహజంగా జరిగేటువంటి అది మరి ఈ రోజున మేము ఈ యొక్క పద్నాలుగో తారీఖున అనే కార్యక్రమాన్ని ఎందుకు పిలుపునిచ్చామంటే ఇంతకాలం కష్టపడ్డాం టిక్కెట్ రాకపోయినా పర్లేదు తప్పులేదు పొత్తులు ధర్మంగా వెళ్ళిపోయింది పార్టీ నుంచి సరైనటువంటి రెస్పాన్స్ రాలేదు కనీసం పిలిచి ఈ పరిస్థితులు ఉండగా ఇలా జరిగింది లేదు నెక్స్ట్ అధికారం గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీతో నా ఒక్కడూ బాధ్యత కాదు ఇది నాతో పాటు వేలాది మంది కార్యకర్తలు వాళ్ళ యొక్క వ్యాపారాలని పనుల్ని కుటుంబాలని పక్కన పెట్టి నాతో పాటు ప్రయాణం చేసి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల మేరకు పనిచేసి ఏలూరు నియోజకవర్గంలో పార్టీ బలమైనటువంటి శక్తిగా ఎదగడం కోసం వాళ్ళందరూ పనిచేశారు అందరం కూడా ఏంటంటే ముందు ప్రధానంగా ఆత్మగౌరవం దెబ్బతింటుంది అనేటువంటి ఆలోచనతోనే ఈ యొక్క పద్నాలుగో తారీఖు వరకు ఏదైనా పార్టీ నుంచి రాకపోతే ఆ రోజు మార్నింగ్ పదకొండు గంటలకి ఆమె రిక్స పార్టీ కార్యాలయంలోనే మా యొక్క నిరసనని గౌరవప్రదంగా తెలియజేయాలన్నటువంటి ఆలోచనతోనే తలపెట్టాం పెద్దలు మా అన్నగారు బొలిసా శ్రీనివాస్ గారు ఎందుకంటే పార్టీ రిప్రజెంటేగా ఆయన వచ్చి ఏదైనా పార్టీ విషయాలు మనం అంతర్గతంగా మాట్లాడుకుందాం పార్టీలో అన్ని రకాలైనటువంటి మీకు మేలు జరిగే విధంగా మేము చూస్తాం పార్టీ దృష్టిలో కూడా ఉంది అనేటువంటి విషయాన్ని వారు తెలియజేసినందుకు మేము అందరం కూడా సంతోషిస్తూ ఉన్నాం ఎందుకంటే ఇక్కడ డబ్బు ముఖ్యం కాదు పదవులు ముఖ్యం కాదు గౌరవం అనేదే ముఖ్యం ప్రధానమైనటువంటిది మనుషులు చాలామంది ఏంటంటే కొంతమంది డబ్బును చూస్తారు కొంతమంది పదవులు చూస్తారు కొంతమంది ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయినప్పుడు గౌరవాన్ని కోల్పోయినప్పుడు ఆవేదనకు గురవుతాం ఆవేదనకు లోన్ అవుతాం ఆ పరిస్థితుల్లో మాత్రమే ఈ యొక్క కార్యక్రమాన్ని పిలుపునిచ్చు ఎందుకంటే పార్టీ యొక్క పరువు ప్రతిష్ఠని బజారుకి ఇచ్చాలనేటువంటి ఆలోచన కానీ ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి గౌరవంతో వారి యొక్క ఆశయాల కోసం మరి చిన్ననాటి నుంచి మెగా ఫ్యామిలీ యొక్క అభిమానులుగా ఉన్నాను కనుక ఆ రకంగానే ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారిని ఇష్టపడి వచ్చినటువంటి వాళ్ళం కనుక ఏ రకంగా వారిని బ్యాడ్ చేయాలని కానీ పార్టీని బ్యాడ్ చేయాలన్నటువంటి ఆలోచన కాదు మా యొక్క ఆవేదనని మా యొక్క నిరసనని వారికి తెలిసే విధంగానే ఈ కార్యక్రమం ఉండాలన్నటువంటి ఆలోచనతో తలపెట్టం సరే పెద్దలు వచ్చి ఈ విషయాలని చెప్పారు కనుక కార్యక్రమాన్ని పద్నాలుగో తారీఖున చేయబా చేపట్టుకునేటువంటి కార్యక్రమాన్ని నిర్మిస్తూ ఉన్నాం తదుపరి పార్టీ పార్టీ నుంచి ఏ రకమైనటువంటి స్పందన వస్తుంది పార్టీ నుంచి ఏ రకమైనటువంటి గౌరవం వస్తుంది రేపు మనం కష్టపడి పనిచేస్తాం ఎందుకంటే రిలయన్స్లో రేపొద్దున మాతో పాటు చాలామంది కార్యకర్తలు నాయకులు ఉన్నారు వాళ్ళందరూ కూడా పొద్దున కార్పొరేషన్లో పోటీ చేయవలసి ఉంటుంది షేర్ ఏ రకంగా వస్తుంది కార్పొరేటర్స్ ఏ రకంగా వస్తుంది నామినేట్ పోస్టులు ఏ రకమైనటువంటి షేర్ వస్తుంది అనేటువంటిది కూడా మనకు క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది కనుకనే ఈ యొక్క పార్టీ నుంచి మన పార్టీ నుంచి రిప్రజెంటేషన్ కావాలి ఎందుకంటే ఏదో ఇస్తావో తీసుకుంటామనేది కాకుండా మన పార్టీ నుంచి మా ఏలూరులో ఉన్నటువంటి మా పార్టీలో మా లీడర్స్కి ఈ రకమైనటువంటి పదవులని కల్పించాలన్నటువంటి రిప్రజెంటేషన్ జనసేన పార్టీ వైపు నుంచి తెలుగుదేశానికి వెళ్ళవలసినటువంటి బాధ్యత ఉంది కనుక దానికోసమే మా యొక్క ఆలోచన తప్పించి ఎప్పుడూ కూడా ఎందుకంటే మేము మననే చెప్పాం పార్టీ విడిచి వెళ్ళేది లేదు పార్టీలోనే కొనసాగుతాం పార్టీ యొక్క ఆదేశాలని కొనసాగిస్తాం పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు ముందుకు తీసుకెళ్తాం అనేది మొన్న ఆదివారం నాడే మీటింగ్ చేసి చెప్పడం జరిగింది అందుకని ఏంటంటే ఈ యొక్క మరి ఈ రోజున చాలా ఎందుకంటే మేము ఇంకా ఎల్లుండికి పద్నాలుగో తారీఖుకి ప్రిపరేషన్ ఉన్న ఉంటే మరి శ్రీనివాస్ గారు ఫోన్ చేసి అట్లాంటి కార్యక్రమాలు ఏం తీసుకోవద్దు మేము వస్తున్నాను పార్టీ కూడా పంపిస్తుంది అని చెప్పేసి వారు చెప్పారు చాలా ఈ కార్యక్రమాన్ని ఎంతటితో ఆ కార్యక్రమాన్ని వాయిదా వేసుకుంటున్నాం దాన్ని నిర్మించుకుంటున్నాం భవిష్యత్తులో మరి శ్రీనివాస్ గారు బాధ్యత తీసుకొని పార్టీ నుంచి సరైనటువంటి కోరుతూ ముగిస్తా ఉన్నా పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు